మెచ్యురుటి గల వ్యక్తులుగా ఇలా మారండి. ఫస్ట్ది వచ్చేసి తక్కువగా స్పందించండి. ఏదైనా విషయం జరిగినప్పుడు, ఎవరైనా ఏమైనా అన్నప్పుడు మీరు తక్కువగా స్పందించడం వల్ల, అంటే ఇప్పుడు ఒక మాట నిన్ను అడిగారనుకో, వెంటనే సమాధానం వెంటనే రెస్పాండ్ అవ్వకుండా కొద్దిగా ఆగి ఒక 3 మినిట్స్ 2 మినిట్స్ అట్లా ఆగి సమాధానం అనేది మీరు ఇచ్చారనుకోండి, అప్పుడు మీకు విలువ అనేది పెరుగుతుంది. మీ ప్రతి చర్యను మీరు నియంత్రించుకున్నప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ ఏం చేయలేరు అనేది గుర్తుపెట్టుకోండి. సెకండ్ లక్షణం వచ్చేసి మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. ఎవరిని మీరు నియంత్రించలేరు కాబట్టి మిమ్మల్ని మీరు నియంత్రించుకోవడం వల్ల నిజమైన శక్తి మీ సొంతం అవుతుంది. థర్డ్ లక్షణం వచ్చేసి మీ వంతు ప్రయత్నం అనేది మీరు చేయాలి. అదే ప్రక్రియను విశ్వసించండి. ఇలా కష్టపడందే ఏది ఫలితం అనేది రాదు. కష్టపడుతూ పోతే అదే అదృష్టం అనేది మీ తలుపు తడుతుంది. అందుకే నేను ఇక్కడే కూర్చుంటా, నాకు అన్నీ రావాలి, అన్నీ అయితే అన్నీ పోతాయి అంటే ఏది కాదండి. మీ ప్రయత్నం అనేది మీరు చేసుకుంటూ పోతే అన్నీ మీ దగ్గరికే వస్తాయి. ఏది ఊరికే మన దగ్గరికి రాదు. మనం ప్రయత్నం చేస్తే అన్నీ మన దగ్గరికి వస్తాయి. ఏ విషయమైనా అదే ఏ పనైనా మనం చేసుకుంటూ పోతే ఏదో రోజు ఫలితం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఫోర్త్ లక్షణం వచ్చేసి ప్రజలకు అన్నీ చెప్పడం, అంటే అందరికీ అన్నీ చెప్పడం. అందరికీ అన్నీ చెప్పడం వల్ల మీకే ఇబ్బంది. ఎందుకంటే మీ రహస్యాలు ఉన్నవి లేనివి అన్నీ అందరితో చెప్పేశారనుకో, అందులో ఏవైనా విషయాలు ఉంటే కొంతమందికి చెప్పే ఉంటాయి, చెప్పని ఉంటాయి. అలాంటప్పుడు చెప్పేయి చెప్పని అన్నీ తీసుకుపోయి అందరు చెప్తే మీకే తర్వాత నష్టం. అందుకే చెప్పేవి మాత్రమే చెప్పాలి, చెప్పని మీలోనే దాచేసుకోవాలి. మ్యాక్సిమం 90% మంది మిమ్మల్ని చెడిపోవాలని కోరుకుంటే ఒక 10 మెంబర్స్ మాత్రం మీరు బాగుపడాలని కోరుకుంటారు. మీరు బాగుపడితే వాళ్ళు బాగుపడతారన్న ఉద్దేశంతో కోరుకుంటారు. 90 మంది మీరు చెడిపోవాలని కోరుకుంటారు. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఇలాగే ఇంత దరిద్రంగానే ఉన్నది కాబట్టి మన చుట్టూ ఎన్ని విషయాలు నింపుకొని ఎన్ని కత్తులు దాచుకొని మన చుట్టూ ఎంతోమంది ఉన్నారు. అది మనకు టైం వచ్చినప్పుడు బయటపడుతురు కానీ అంతవరకు అయితే బయటపడతలేరు. అందుకే మీ విషయాలను మీరు గోప్యంగా ఉంచుకోవడం మంచిది. ప్రతిదీ చెప్పకపోవడం మంచిది. అలా చెప్పడం వల్ల మీరు రేపు చేసే ఏదైనా సందర్భం ఉంటుంది కదా, ఏదైనా పని చేయాలనుకోరు, దాన్ని చెడగొట్టే ప్రయత్నాలు కూడా జరుగుతాయి.
అందుకే రేపు చేసే పని అయినా కూడా ఇవాళ ఎవరికి చెప్పకపోవడం మంచిది. ఫిఫ్త్ లక్షణం వచ్చేసి ఎవరి నుంచి ఏమీ ఆశించకు, కానీ ప్రతిదాన్ని అభినందించు. మీ జీవితంలో చిన్న చిన్న విషయాలకు కృతజ్ఞత భావంతో ఉండండి. అలా ఉండడం వల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు, లేదంటే ప్రశాంతంగా ఉండలేరు. సిక్స్త్ లక్షణం వచ్చేసి మీరు స్నేహితులను ఎంచుకునేటప్పుడు తెలివైన వారిని, మంచివారిని ఎంచుకోండి. మంచివారిని, తెలివైన వారిని ఎంచుకోవడం వల్ల మీ పని అనేది తొందరగా జరుగుతుంది. తెలివైన వారితో తొందరగా ప్రయత్నమైన పనైనా తొందరగా అయిపోతుంది. మంచివారితో, మంచివారు మీ వెన్నంటే ఉండి చేసుకుంటూ వెళ్తారు కాబట్టి తొందరగా అయిపోతుంది. మంచివారితో ఉంటే మంచి లక్షణాలే వస్తాయి, మంచిగా వేగవంతంగా మీ పనులు అయిపోతాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మెచ్యూరిటీగా మారాలంటే ఎలాంటి లక్షణాలు ఉండవో చూసారు కదా. నా వీడియోస్ నచ్చితే like and share and subscribe చేసుకోండి. నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. లైక్ అయితే ఖచ్చితంగా చేయండి.